భవిష్యత్తులో ఏం జరగబోతుంది అంటారు?
భవిష్యత్తులో రాబోయే కాలంలో నాకు అనిపించడంలో ఇంకా రాబోయే కాలంలో ఎక్కడెక్కడ భూమి కుంగిపోతుంది. నాకు గత నాకు ఈ మధ్యకాలంలో ఒక కళ వచ్చింది. అంటే అది కళ అంటే కళ కాదు, స్వప్నంలో ఉన్నప్పుడు ధ్యానంలో ఉన్నప్పుడు అది కళ అనుకోనికి కాదు, తర్వాత అది రియల్గా అనేది అనేది కాదు, కానీ అది ఒక ధ్యాన స్వరూపంలో నాకు భౌతిక దర్శనం అనుకో.
అంటే భవిష్యత్ దర్శిని అనుకోవచ్చు.
అలా అన్నప్పుడు నాకు ఒకటి వచ్చేసింది. ప్రపంచమంతా ఉంచి ఏమవుతుందంటే ఎక్కడెక్కడ భూమి కుంగిపోతుందంట. ఆ భూమిలో నుండి జలం ఉప్పొంగుతూ వస్తుందంట. ఉప్పొంగుతూ వస్తుంటే ఎంత దూరమో పోతున్నారంట పోతున్నారంట పోతున్నారంట. పోయే కొద్ది ఎంత దూరం పోయి నుంచి అక్కడక్కడే భూమి నీళ్ళు వచ్చేస్తున్నాయంట, వాటర్ వచ్చేస్తుంట. భూమి ఎంత అడుగు కుంగిపోతుందంట, జలం అంతా పైకి వస్తుందంట. లాస్ట్కు అంత భూమినంతా జలం కప్పేసిందనేలాగా నాకు ఒక తత్వం కనపడింది. కానీ ఆ దాని గురించి ఉదాహరణ చెప్పారు, అది ఇప్పుడే కాదు నాన్న, నీకు రాబోయే భూత భవిష్యత్తులో ఇది ఇంకా జరగడంలో ఇంకా వంద సంవత్సరాలు పట్టొచ్చు, తర్వాత యాభై సంవత్సరాలు పట్టొచ్చు, దీనికి కొంత టైం నీకు ఊక ఇప్పుడు చెప్పిన దీని టైం నీకు చెప్పను, దీన్ని గడువు చెప్పను, కానీ వినాశనం అయితే అతి త్వరలో ఉంది. కానీ దీన్ని డే టు టైం చెప్తే మీరు ఇల్లు చక్క పెట్టుకోనిక అంటే ఒక ప్రళయం వస్తుందంటే దీన్ని ఎంతమంది క్వశ్చన్లు వేసి నీకు నిజమా అబద్ధమా అని ఎన్నెన్నో క్వశ్చన్లు వేసి అడుగుతారు. దీన్ని నీకు చెప్పను, నీ వరకు నేను చూపుతాను చూడు అంతే. రాబోయే పరిస్థితి ఇట్టుంటుంది, ఈ భూమి అంత ఉంచి అడుగుకి వెళ్ళిపోతుంది, జలం పైకి వచ్చేస్తుంది, పాప పచ్చాలన జరుగుతుంది, మళ్ళీ పునరుజ్జీవితాలు ఎక్కడైతే యోగ సంపదన నిలబడిపోతుంది, సాధ సంపద నిలబడిపోతుంది. ఎవరైతే ఎవరైతే ఆశించకోకుండా ఉంటారో వాళ్ళే ఇక్కడ భూమిని నిలబడిపోతారు. కానీ ఎవరైతే కోరికలతో ఉన్న వాళ్ళంతా ఉంచి ఈ కాలగర్భంలో కలిసిపోక తప్పదు. కానీ ఇప్పుడు ఎన్ని కోట్లు సంపాదించి, ఎంత బంగారు సంపాదించి, ఎన్ని డబ్బులు సంపాదించినా వాళ్ళంతా ఒక్కరోజు కాలగర్భంలో కలిసిపోతారు. తర్వాత ఏమీ లేనిది నిరాంబరంగా దొరికింది తిని ఎవరైతే ఉండి జీవిస్తారో వాళ్ళు యానో ఒక చోటు ఒడ్డుకు చేరో వాళ్ళు మళ్ళా సజీవులయ్యి మళ్ళీ ఈ లోకాన్ని రుద్రించగలుగుతారయ్యా. ఎవరైతే కోరికలతో ఉంటారో వాళ్ళంతా ఒకరోజు కాలగర్భంలో కలిసిపోయే వాళ్ళే. కానీ ఎవరైతే కోరిక లేకుండా ఈ పూట దొరికింది తినే వాళ్ళు ఉంటారో వాళ్ళు కొంతమంది, వేలలో కొంతమంది ఉంటారు కానీ అందరు ఉండరు. వాళ్ళు ఏదో ఒక రూపంగా వాళ్ళు ఒక ఒడ్డుకు, ఒక చెట్టుకో లేకపోతే ఒక గుట్టకో ఎక్కడో చోట మూడు తలుకొని మళ్ళీ పునరుద్ధరణ జరుగుతుంది అనేది నాకు చెప్పడం కలలో జరిగింది.